చిన్న చిన్న దెబ్బలండి, చిన్న చిన్న దెబ్బలండి.
చిన్న ఇలా చూపించండి అమ్మా చేతులు.
పిల్లలు ఎక్కడున్నారు?
నా పేరు వీరబాబు, నేను సంస్థగూడెం ఎస్ఐని. ఈరోజు ఉదయం ఏడున్నర గంటల సమయంలో తాడిమల్లి నుండి ఒక స్కూల్ ఆటో బయలుదేరిందండి. భాష అనే డ్రైవరు, ఆటో డ్రైవర్ దానికి A P thirty seven T B zero seven three six అనే నెంబర్ గల ఆటోని ప్రతిరోజు తాడిమల్లి నుంచి సుమారుగా పన్నెండు మంది పిల్లల్ని లిటిల్ బర్డ్స్, లిటిల్ ప్యారడైజ్ మరియు స్టార్ బటర్ఫ్లై స్కూల్కి తీసుకొస్తుంటాడు. అదే క్రమంలో ఈరోజు ఉదయం ఏడున్నర ఏడున్నర గంటల సమయంలో మద్యం సేవించి నడపడం వల్ల ఆ ఆటో అదుపు తప్పి సూరపురం శివారు ప్రాంతంలో బోల్తపడింది. అయితే పిల్లలందరికీ కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలి అదృష్టవశాత్తు ప్రమాదం ఏం జరగలేదు. అయితే ఇందులో ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసింది ఏంటంటే, ఆటో డ్రైవర్లని ముఖ్యంగా గమనించండి. దూర ప్రాంతాలకి ఆటోలో కాకుండా బస్సులు ఏర్పాటు చేసుకునే విధంగా యాజమాన్యానికి మీరు అందరూ కూడా రిక్వెస్ట్ చేసుకోండి. అదేవిధంగా యాజమాన్యం కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని పిల్లలు క్షేమంగా స్కూల్కి రావాలి, స్కూల్ నుంచి ఇంటికి చేరాలి కాబట్టి వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా తీసుకెళ్లే బాధ్యత డ్రైవర్ల మీద ఉంటుంది. ఆ డ్రైవర్లు తాగి నడుపుతున్నారా లేకపోతే సాధారణంగా ఉన్నారా అన్నది గమనించుకోవాల్సి ఉంది. అలాంటి వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే యాజమాన్య వారితో కూడా పిలిచి మాట్లాడాం. ఈ ఆటో అయితే పేరెంట్స్ అందరూ కలిసి మాట్లాడుకున్నారని చెప్పారు. కానీ పేరెంట్స్ అందరికీ మా పోలీసు వారి నుంచి సూచన ఏంటంటే, దూర ప్రాంతాల నుంచి మాత్రం బస్సు మాట్లాడుకుని ఏర్పాటు చేసుకోండి. తర్వాత డ్రైవర్ల మీద కూడా మీరు గమనిస్తుండాలి. ఉదయం స్కూల్కి తీసుకెళ్లే టైంలో వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో కూడా గమనించుకోవాలి. ఈ రోజు పన్నెండు మంది పిల్లలు సుమారుగా చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డారు. అదే పెద్ద ప్రమాదం జరుగుంటే మనం ఎవరు ఏం చేయలేని పరిస్థితి అవుతుంటుంది. అయినప్పటికీ ఈ ఆటో ఎవరైతే భాష ఉన్నారో ఆయన మీద ఒక కేసు నమోదు చేశాం. త్రీ థర్టీ సెవెన్ ఐపీసీ కింద కేసు నమోదు చేశాం. దాని ప్రకారం దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నా పేరు కోరసిక చంద్రమౌళి, తాడిమళ్ళ గ్రామం అండి మాది. నేను ఎక్స్ ఎంపీటీసీగా పనిచేశాను. ఈరోజు ఉదయం ఏడున్నర గంటల సమయంలో తాడిమళ్ళ గ్రామం నుంచి లిటిల్ ప్యారడైజ్ విద్యా సంస్థ నిడదవోలుకు సంబంధించిన విద్యా సంస్థకు సంబంధించినటువంటి ఆటోలో తాడిమళ్ళ గ్రామానికి చెందిన కొంతమంది విద్యార్థులు ప్రయాణిస్తూ సూరాపురం గ్రామం దాటేసరికి డ్రైవర్ మద్యం సేవించి డ్రైవరు ఆటో తిరగబెట్టేయడనే సమాచారం రావడంతో గ్రామస్తులందరం కలిపి హుటాహుటినగా అక్కడికి వచ్చి ఘటనా స్థలానికి వచ్చి పిల్లలందరినీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. హాస్పిటల్లో డాక్టర్ గారు పిల్లలందరినీ పరీక్షించి ఎవరికి మేజర్ ఇంజరీస్ ఇంజురీస్ ఏమీ అవ్వలేదు, పర్లేదు బాగానే ఉన్నారని చెప్పేసి అందరినీ చూడడం జరిగింది. వెంటనే ఈ సంఘటన జరిగిన వెంటనే మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు కూడా ఫోన్ చేసి పిల్లలకి ఏ విధంగా ఉంది ఏంటనేది అన్నీ కూడా యోగక్షేమాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే మద్యం సేవించి ఆటో నడుపుతున్నటువంటి ఇటువంటి ఆటో డ్రైవర్ల మీద పోలీసు వారు కొంచెం కఠినమైన చర్యలు తీసుకుని ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అలాగే నిడదవోలు ఎక్స్ఎమ్మెల్యే శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు కూడా ఫోన్ చేసి వివరాలు ఏంటనేది కూడా తెలుసుకోవడం జరిగింది.